మన భారత రాజ్యాంగం పార్లమెంటులో ఆమోదించబడి నేటికి సరిగ్గా డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా దేశవ్యాప్తంగా రాజ్యాంగ వజ్రోత్సవ దినోత్సవాలు నిర్వహిస్తున్నారు. అందులో భాగంగానే గార్లదిన్నె తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ బండారు ఈరమ్మ ఆధ్వర్యంలో ప్రభుత్వ అధికారులు, ప్రజలు రాజ్యాంగ వజ్రోత్సవాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్కి పూలమాలలు వేసి రాజ్యాంగంలో పొందుపరిచిన ప్రగతిశీల సూత్రాలను ప్రతి ఒక్కరూ పాటిస్తామని ప్రమాణం చేశారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ తహసీల్దార్లు మల్లికార్జున, దివాకర్ రెడ్డి, కార్యాలయ సిబ్బంది, వీఆర్ఓలు, ప్రజలు పాల్గొన్నారు.
రాజ్యాంగ ప్రతిజ్ఞ తీసుకుంటున్నాము. భారతదేశ పౌరుడనైన నేను
భారతదేశ పౌరుడైన నేను పౌరులు, సమూహాలు, సంస్థలు లేదా పౌర సంస్థల మధ్య ప్రతి వివాదం శాంతియుత మార్గాల ద్వారా పరిష్కరించబడాలని నాగరిక సమాజం యొక్క సార్వత్రిక సూత్రంపై విశ్వాసాన్ని ధృవీకరిస్తూ దేశం యొక్క సమగ్రత మరియు ఐక్యతకు పెరుగుతున్న ప్రమాదం దృష్ట్యా భారతదేశంలో ఏ ప్రాంతంలోనైనా లేదా నా పొరుగు ప్రాంతంలో ఏదైనా వివాద విషయంలో శారీరక హింసను ఆశ్రయించనని నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను.
పౌరులు, సమూహాలు, సంస్థలు లేదా పౌర సంస్థల మధ్య ప్రతి వివాదం శాంతియుత మార్గాల ద్వారా పరిష్కరించబడాలని నాగరిక సమాజం యొక్క సార్వత్రిక సూత్రంపై విశ్వాసాన్ని ధృవీకరిస్తూ దేశం యొక్క సమగ్రత మరియు ఐక్యతకు పెరుగుతున్న ప్రమాదం దృష్ట్యా భారతదేశంలో ఏ ప్రాంతంలోనైనా లేదా నా పొరుగు ప్రాంతంలో ఏదైనా వివాద విషయంలో శారీరక హింసను ఆశ్రయించనని నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను. ప్రతి ఒక్కరూ మనం ఈరోజు ఈ నేటి సమాజంలో స్వేచ్ఛ, స్వాతంత్రంతో, సమానత్వంతో బతుకుతున్నామంటే మనము రాజ్యాంగం మనకు కల్పించిన హక్కులు, తర్వాత ఎటువంటి గౌ గౌరవానికి భంగం కలగకోకుండా ప్రతి ఒక్క పౌరుడు తన సభ్య సమాజంలో బా చాలా గర్వంగా తన హక్కులను కూడా బాగా నిర్వర్తి తన హక్కులను బాగా వినియోగించుకుంటూ ఈ ఈ రాజ్యాంగం యొక్క ప్రతిఫలాలను కూడా అందరూ పొందాలని అంబేద్కర్ గారు రాసిన మన రాజ్యాంగాన్ని ఈరోజు మనం అడాప్ట్ చేసుకున్న, అంటే పార్లమెంట్ నేడు అడాప్ట్ చేసుకున్న దినోత్సవంగా, అంటే అప్పటి పంతొమ్మిది వందల యాభై ఆరులో అడాప్ట్ చేసుకున్న సందర్భంగా ప్రతి సంవత్సరము మనం ఈ దాని ఈ రోజుని రాజ్యాంగ దినోత్సవంగా మనం జరుపుకుంటున్నాము. ఆ సందర్భంగా మనము ప్రతి ఒక్కరూ రాజ్యాంగాన్ని, దాని వాటి యొక్క నియమ నియమ నిబంధనల్ని, సూత్రాలను అందరినీ పాటించాలని నేను సగర్వంగా సగౌరవంగా అందరినీ మనవి చేస్తున్నాను.